ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయంలో డాక్టర్ వెంకటేశ్వర్లు గారు తెలుగు సాహిత్య విమర్శ కోవెల ప్రసన్నాచార్య గారి కృషి, విమర్శ కృషి అనేటువంటి అంశం మీద పిహెచ్డి డిగ్రీ కోసం తాను సమర్పించినటువంటి సిద్ధాంత గ్రంథ మౌఖిక పరీక్ష ఈరోజు నిర్వహించుకుంటున్నాను. ఈ మౌఖిక పరీక్షకు వచ్చినటువంటి హాజరైనటువంటి తెలుగు శాఖాధ్యక్షులు, బీఓఏ చైర్పర్సన్గా ఉన్నటువంటి డాక్టర్ లక్ష్మణ్ చక్రవర్తి గారికి నా నమస్కారం. అదే మాదిరిగా ఫ్యాకల్టీ అయినటువంటి ఆచార్య లావణ్య మేడం గారికి నా నమస్కారం. ఈ పరిశోధనకు పర్యవేక్షకత్వం వహించినటువంటి గారికి నా నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, ఇతర విభాగ అధ్యాపక బృందం, మిత్రులు, పరిశోధక విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు నిర్వహించుకున్నటువంటి ఈ మౌఖిక పరీక్షకు వెంకటేశ్వర్లు గారు చక్కగా తనదైన రీతిలో వివరణ విశ్లేషించారు. తాను ఎన్ని అధ్యాయాలుగా విభాగం చేసుకున్నాను, ఆ అధ్యాయాలను వివరించినటువంటి అంశాల గురించి సంక్షిప్తంగా తనదైన శైలిలో తన వీధి చదువుకునేటప్పుడు సహృదయ చక్రం మాత్రమే చదివిన్నాను. ఇంత పెద్ద గొప్ప ఆయన పైన ఈ పరిశోధన పూనుకోవడమే ఒక సాహసం. అంత చదివిన తర్వాత ఈ పరిశోధనకు పూనుకున్న తర్వాత ఎందుకు కొన్ని కొన్ని లోటుపాట్లు ఉన్నాయి అని నాకు అనిపించింది. ఈ పరంపరలో భాగంగా మొత్తం A to Z చదివారు. అంటే కొన్ని విషయాలు నేను కూడా అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో. దాంట్లో భాగంగా ఇందాక సార్ చెప్పారు, పీఠికలు సంపాదకీయాలు అనేటువంటి వాటిల్లో చాలా విస్తృతమైనటువంటి సమాచారం ఉంది. దాన్ని సార్ సూచించినట్లుగా ఆధునిక సాహిత్యానికి సంబంధించినటువంటివి లేదా ఇతరాలని ఒక విభాగం చేసుకుంటే గందరగోళం లేకుండా ఒక క్లారిటీగా బాగుంటుంది. వాటితో పాటుగా ఇందాక సార్ చెప్పారు, విశ్వనాథ రచనలు అన్నింటిపైన తీసుకున్నప్పుడు ఒక 1000 పడగలు ఒకటే టైటిల్ అని భావిస్తున్నారు కాబట్టి మొత్తంగా విశ్వనాథ రచనలు పైన వీరి విమర్శ అని పెట్టేసుకుంటే అప్పుడు మొత్తంగా అధ్యాయాలను లేదంటే వివరణాత్మకంగా వివరించడానికి బాగుంటుంది. వాటితో పాటుగా ఒకటి రెండు సలహాలు సూచనలు ఏంటి అంటే, మీరు ఇందాక చెప్పారు ప్రాచీన సాహిత్యం నుండి నా సహృదయ విమర్శకులు అని. సహృదయత అనేది ఒకటి మనం సరిపోదు, ఎందుకంటే విమర్శకులుగా సంప్రదాయ విమర్శకుల, లేదా కాల్పనిక విమర్శకుల, అభ్యుదయ విమర్శకుల, లేదా స్త్రీవాద విమర్శకుల, మార్క్సిస్ట్ విమర్శకుల అనేది చాలా రకాల డివిజన్ ఉంది కాబట్టి ఇవన్నీ ఈయన వర్తించదు. ఈయన దృష్టికోణం ఎలా ఉంటుంది అనే అంశాన్ని గురించి ఇలా సంప్రదాయం అవుతుంది కాబట్టి ఈయన దృష్టికోణం ఈ రచనలో ఏముంది?
MA Telugu, MA history, MA sociology, MA political science, BEd ఇవన్నీ చేశాను నేను.
తర్వాత నా పని తొందరలో, పని వ్యగ్రతలో నాకు చాలా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే మీకు అందరికీ తెలుసు కాబట్టి పనిలో భాగంగా నేను అందరికీ నచ్చే విధంగా సమర్పించాలో లేదో పెద్ద తెలియజేయాలి. కాబట్టి ఏమైనా లోపాలున్నా కానీ మీరే సహకరించుకోవాలని కోరుతున్నాను.
మీరు కాబట్టి
ఇప్పుడు మాట్లాడిన దాంట్లో
మాట్లాడిన దాంట్లో మనం చూసాం. మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత కవిత్వ గ్రంథాల పీఠికలు, ఆధ్యాత్మిక గ్రంథాల పీఠికలు అని మళ్ళీ ఇక్కడ పీఠికలు, పైన పీఠికలు సంపాదకీయాలకు వచ్చే రెండో అధ్యాయంలో చెప్పారు కదా, ఇక్కడ చెప్తున్నా అన్నారు కదా.
కొన్ని జరిగినాయి అందరికీ
అదే నేను పొరపాట దీన్ని రెండు భాగాలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో దీన్ని సపరేట్ రాసిన కింద మామూలు పెట్టుకోలేని పైన.
క్లారిటీగా
నవ్యాంధ్ర సాహిత్య వీధులు అనే పుస్తకం ఉంది.
కురుగంటి సీతారాం విషయాలు క్లుప్తంగా ఉంటాయి, సంపాదకీయంలో కాస్త వివరంగా
ఆ ఆర్టికల్లో అది పీఠిక వచ్చింది. నవ్యాంధ్ర సాహిత్య వీధులు
అయిపోయిందండి.
3.